ఎట్టకేలానికి డబ్బులు అనేది రోజు మా అకౌంట్లోకి రావడం జరిగింది. ఎప్పుడూ లేని విధంగా ఈ పండుగని చాలా ఆనందంగా జరుపుకుంటాం ప్రతి మత్స్యకారుడి ఇంట్లోని. అలాగని ఈ డబ్బులు పడటం కారణంగా మా గురువుగారు మల్లాడి కృష్ణారావు గారికి, తర్వాత రంగస్వామి గారికి, గవర్నర్ గారికి, ఇంకా మిగతా ఉన్న మంత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గురువుగారు మల్లాడి కృష్ణారావు గారి వల్ల, ఆయన లేకపోతే ఈ ONGC నష్టపరిహారం అనేది మాకు వచ్చి ఉండేదే కాదు. చాలామంది చాలా రకాలుగా ఎన్నో డబ్బులు కొట్టుకున్నారు, కానీ ఈ విజయం అనేది మా మల్లాడి కృష్ణారావు వల్ల సాధ్యం. మా మల్లాడి కృష్ణారావు గారు ఈ డబ్బులు రప్పించారు కాబట్టి మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై మల్లాడి.
యానంలో ఉన్న మత్స్యకారులందరికీ చాలా శుభదినం ఈ రోజు. ఎందుకంటే ONGC డబ్బుల కోసం ఎంతగానో కృషి చేసినటువంటి రంగస్వామి గారికి, అలాగే గవర్నర్ గారికి, మరి ఈ డబ్బులకు రావడానికి ప్రత్యేకమైన కారణం ఎవరన్నారంటే ఈ రోజుని మా గురువుగారు అనేటటువంటి మల్లాడి కృష్ణారావు గారికి మెయిన్. ఆయనకి చాలా రుణపడి ఉంటాం. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు ఎలా చేసుకుంటారంటే ప్రతి ఒక్కరి కళ్ళల్లో కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కొత్తపేట ప్రజల తరపున, పెద్దల తరపున, అందరి తరపున కూడా ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. జై మల్లాడి.
మన నాయకత్వం.